ఈరోజు మధుర స్నేహం గురించి తెలుసుకుందాం. మరి స్నేహం అంటే ఒకరంటే ఒకరికి పరస్పర అనురాగం ఉన్న వ్యక్తుల మధ్య ఉన్నటువంటి సంబంధం. మరి మనిషికి మనిషికి మధ్య అవసరమైన లక్షణం స్నేహం మాత్రమే. మరి నిజమైనటువంటి స్నేహితుల మధ్య కృతజ్ఞత, త్యాగం వంటి లక్షణాలు ఎప్పుడూ ఉంటాయి. ఇలా స్నేహం గురించి ఆలోచిస్తూ ఉంటే నాకు ఒక సినిమా పాట గుర్తుకొస్తున్నది. స్నేహమే నా జీవితం, స్నేహమే రా శాశ్వతం, స్నేహమే నాకున్నది, స్నేహమే నా పెన్నిది అని ఈ సినీ పాట ఎంత బాగా చెప్పారు కదా. అయితే ఈ పాట విన్న తర్వాత స్నేహం మధురమైనటువంటి అనుభూతి అని చెప్పి నాకు అనిపిస్తుంది. మరి ఈ స్నేహానికి వయసుతో పని లేదు. బాల్యం నుండి వృద్ధాప్యం వరకు స్నేహభావం అందరిలో ఉంటుంది. మరి ఇంట్లో చెప్పుకోలేనటువంటి బాధలు, ఇంకా ఏవైనా సమస్యలున్నా స్నేహితులతో చెప్పుకొని ఓదార్పును పొందుతారు. మరి ఇలాంటి స్నేహితుల దినోత్సవాన్ని ఆగస్టు మొదటి ఆదివారం జరుపుకుంటారు. ఈరోజు స్నేహితులు వారిపై ఉన్నటువంటి ప్రేమను వ్యక్తం చేయడానికి ఒకరికి ఒకరు కానుకలు ఇచ్చిపుచ్చుకుంటారు, ఇంకా గ్రీటింగ్స్ పంచుకుంటారు, మణికట్టుకి బ్యాండ్స్ కూడా వేసుకుంటారు. మరి ఇలాంటి స్నేహితులు పాలు నీళ్ళలా కలిసిపోయి ఎప్పుడూ కూడా పరస్పర కృతజ్ఞతాభావాన్ని కలిగి ఉండాలని స్నేహం మీద భర్తృహరి గారు సుభాషితాలలో ఒక అద్భుతమైనటువంటి పద్యం చెప్పారు. అది క్షీరమున్ను నీటి కుసగన్ స్వగుణంబు అనేటువంటి పద్యం చెప్పడం అనేది జరిగింది. మరి దీని యొక్క అర్థం ఏంటంటే, పాలు తమలో కలిసిన నీళ్లకు తెల్లదనాన్ని, కమ్మదనం వంటి గుణాలను ఇస్తాయి. మరి అట్టి పాలను పొయ్యి మీద పెట్టి మరిగించడం వల్ల అది చూసి సహించలేని నీళ్లు ఇంకిపోవడం జరుగుతుంది. అలా ఇంకిపోవడం సహించలేని పాలు పొంగిపోతూ మంటలను ఆర్పే ప్రయత్నం చేస్తాయి. మరి ఈ పొంగే పాలల్లో నీళ్లు చల్లితే తన మిత్రుడు తన దగ్గరకు వచ్చి తనతో కలిశాడు కదా అనే ఆనందంతో ఆ పాలు పొంగిపోకుండా మామూలుగా అవుతాయి. ఇది వ్యక్తుల్లో కలిగే మధుర స్నేహానికి ఒక ఉపమానమని అనవచ్చు. మరి ఇలాంటి స్నేహాన్ని వాడుకుంటూ మోసం, దగ, కుట్ర లాంటివి చేయకుండా మధురమైన స్నేహాన్ని ఆస్వాదిద్దాం. మరి మీరేమంటారు? Thank you.